నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికుల చెల్లింపులు భారీగా పెరగడం జరిగింది. గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఇటీవల కాలంలో కువైట్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఒమన్ కానీ, బహ్రెయిన్ కానీ, ఖతార్ కానీ, యుఏఈ దేశాలు మనం చూసుకుంటే అక్కడ దాదాపు కోటి మందికి పైగా భారతీయులైతే పనిచేస్తూ ఉన్నారు. వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు కూడా ఈ యొక్క దేశాలలో పనిచేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే జీసీసీ స్టాటిస్టికల్ సెంటర్ తాజా డేటా ప్రకారం 2023 చివరి నాటికి గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ దేశాల్లోని ప్రవాస కార్మికులు విదేశీ గమ్యస్థానాలకు 131.5 బిలియన్ డాలర్లు డబ్బు చెల్లింపులు చేశారని చెప్పేసి, ఈ యొక్క దేశాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు మనం చూసుకుంటే తమ యొక్క దేశాలకు 131.5 బిలియన్ డాలర్ల డబ్బును పంపించారని చెప్పేసి, 2022వ సంవత్సరంతో పోలిస్తే సుమారుగా 0.5 బిలియన్ డాలర్ల స్వల్ప క్షీణత హైలైట్ చేసింది. ఈ తగ్గుదల గత సంవత్సరాలలో చెప్పుకోదగ్గ వృద్ధిని అనుసరించిందని చెప్పేసి, 2021వ సంవత్సరంలో ప్రవాసుల చెల్లింపులు 2022లో 3.8% పెరిగాయని చెప్పేసి, జీసీసీ దేశాలు ప్రపంచంలోనే అతిపెద్ద చెల్లింపులకు మూలంగా మారాయని చెప్పేసి, ప్రస్తుత ధరల ప్రకారం జీసీసీ స్థూల జాతీయోత్పత్తి జీడిపిలో రెమిటెన్సీల వాటా, చెల్లింపుల వాటా మనం చూసుకుంటే ఇటీవల సంవత్సరాలలో హెచ్చుతగ్గులకు లోనవుతూ ఉందని చెప్పేసి, 2020వ సంవత్సరంలో గల్ఫ్ దేశాల జీడిపిలలో ప్రవాసుల చెల్లింపులు 8.1% నుంచి 2022లో 6%కి తగ్గింది. 2023లో స్వల్పంగా పెరిగి 6.2%కి కొద్దిగా పుంజుకున్నాయని చెప్పేసి, అలాగే జీసీసీ స్టాటికల్ ప్రధాన కార్యాలయం మనం చూసుకుంటే ఒమన్లో ఉందన్నమాట. 2011లో మనం చూసుకుంటే ఈ యొక్క గణాంకాలకు సంబంధించి పనిచేయడానికి 2011లో ఒమన్లో ప్రధాన కార్యాలయాన్ని అయితే ప్రారంభించడం జరిగింది 2011లో. ప్రస్తుతం మనం చూసుకుంటే 2023 లెక్కల ప్రకారం 131.5 బిలియన్ డాలర్లు కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాసులు తమ యొక్క దేశాలకు పంపించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.